నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
ఇరవై ఏడు రోజులు తిరగక ముందే మరొక్కసారి karthikamasam లో పుష్యమి నక్షత్రం గురువారం నాడు వస్తోంది.
హ్మ్. ఆ!
ఏమి అద్భుతం!
<laughs>
అసలు యూటిలైజ్ చేసుకున్న వాడికి చేసుకున్నంత, అప్పుడు మిస్ అయ్యాం అయ్యో అనుకున్న వాళ్ళ కోసం మళ్ళీ వచ్చిందేమో అని అనిపిస్తుంది.
ఆ! హ్మ్.
అలాగే ట్వంటీ ఫస్ట్ వస్తుంది. ఒక న్యూమరాలజిస్ట్ గా చెప్పండి, twenty first is again yes గురువు నంబరే.
హ్మ్. Jupiter. <laughs> హ్మ్.
సో న్యూమరాలజీని అలాగే ఆస్ట్రాలజీని మిళితం చేసుకుంటూ వస్తోంది ఈసారి గురు పుష్యమి యోగం.
హ్మ్. అవును.
మరి ఇంత స్పెషల్ గా వస్తోంది. ఒక్కసారి గురు పుష్యమి యోగం వైశిష్ట్యం, ఎందుకు పుష్యమి నక్షత్రానికి ఇంత, అంటే ఇరవై ఏడు నక్షత్రాలు ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క సిగ్నిఫికెన్స్ ఉంటుంది.
హ్మ్. ఒక్కొక్కటి. అవును.
కానీ పుష్యమికి డెఫినెట్ గా ఒక పెద్ద పీట వేసింది శాస్త్రం అని చెప్పుకోవచ్చు.
అవును.
ఎందువలన అది, అలాగే ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు గురు పుష్యమి యోగాన్ని మీ ద్వారా?
తప్పకుండా చెప్తాను పద్మిని. ట్వంటీ వన్ ఏంటంటే ఉన్న డేట్స్‌లో అన్నిట్లో గనక ఆహ్, గురువుకి సంబంధించిన డేట్స్ తీసుకుంటే three, twelve, twenty one, thirty వీటన్నిటిలోకి twenty one చాలా పవర్‌ఫుల్ అనమాట.
పవర్ఫుల్.
చాలా పవర్‌ఫుల్. ఆహ్, ఎందుకు అని అనంటే గనక మూన్ అండ్ ఆహ్, సన్‌కి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది మన జీవితంలో. అంటే చ సూర్య చంద్రులు ఇద్దరికి కూడా చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. కానీ ట్వెల్వ్ కంటే కూడా ట్వంటీ one చాలా important.
ట్వెల్వ్కి yeah that is what my question.
Even though even though ఆ!
Twelve కదా
ఈవెన్ దో మనం రైజింగ్ నంబర్స్‌కి ఎప్పుడు కూడా వన్, టూ, త్రీ అలా రైజింగ్ నంబర్స్‌కి ఇంపార్టెన్స్ ఉన్నా కూడా ట్వంటీ వన్‌కి మాత్రం చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది ట్వెల్వ్ కంటే కూడా.
ఇస్తాం కదా. రైట్ రైట్
ఆహ్, ఎందుకు అనంటే గనక మీరు చూస్తే గనక గురువుకిను చంద్రుడికి చాలా మంచి రిలేషన్ ఉంటుంది. ఆహ్, గజకేసరి యోగము అని అంటారు మామూలుగా జాతకంగా చూస్తే గనక.
yeah.
సో, ఆహ్, అట్లా టూ ముందు వస్తుంది కాబట్టి ఇంపార్టెన్స్ ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు అనమాట. అయితే ట్వంటీ వన్ ఆ రోజు నాడు గురువారం వస్తుంది. అది కూడా పుష్యమి నక్షత్రం. మనం మా మామూలుగా అందరికీ తెలిసిందే గురు పుష్య యోగము అని అంటారు. గురువారము పుష్యమి నక్షత్రం కలిసి వస్తాయి. గురువు ఎంతటి ఇంపార్టెన్స్ ఉంటుంది గురువు మనకి, మనం గనక ఆ దత్తాత్రేయ స్వామిని అనుకో, లేకపోతే షిరిడి సాయిబాబా గారిని అనుకో, లేకపోతే ఆ గురు పరంపరలోకి మనం ఎంటర్ అయిపోతే పూర్వజన్మ పాపం ఉన్నా సరే ఆ కర్మని ఎలా తొలగింపజేయాలో అంత చక్కగా తొలగింపజేసి మనని ఆధ్యాత్మికంగా ఒక అడుగు ముందే ఉంచుతాడు గురువు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఆ భగవంతుడి దృష్టిలో ఏదైనా ఉంటే కూడా, లేదు ఇది ఇప్పుడు కాదు ఇవ్వవలసింది ఇది కాదు అని అంటే గనక, లేదు వీటి నా శిష్యుడు నువ్వు దీనికి ఇవ్వాల్సిందే ఇతనికి అని చెప్పి మనకి మధ్యవర్తిత్వాన్ని నేర్పి ఆ భగవంతుడి దగ్గర నుంచి కూడా మనకి అన్ని అందేటట్టు చేస్తాడు గురువు అన్నమాట.
బ్యూటిఫుల్.
కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎవరైనా సరే ఇప్పటి వరకు మేము గురువుని పూజించలేదండి, మా జీవితంలో అలాంటి ఆస్కారమే రాలేదనుకున్న వాళ్ళైనా సరే, మేము చాలా చేసున్నామండి ఇది వరకు మాకు ఏ పనులు కూడా అవ్వట్లేదు అనుకున్న వాళ్ళైనా సరే, ఆధ్యాత్మికంగా ఒక అడుగు ముందుకెళ్ళాలనుకున్న వాళ్ళైనా సరే ఈ గురు పుష్యమి యోగం రోజు పూజ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అయితే ఎన్ని చేసినా కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, మన ఈతి బాధలు ఏవైతే ఉంటాయో ఎన్ భగవంతుడి దగ్గర కూడా సరిగ్గా కూర్చొనివ్వవు మనని, వాటికి మనం రెమెడీ చెప్పుకుందాం.
అవునా?
అయితే పుష్యమి నక్షత్రం రోజు ఎందుకు చేయాలి అంటే కనుక మీరు ఎవరినైనా చూడండి, పుష్యమి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఎవరైనా కూడా చాలా ఇంటెలిజెంట్గా ఉంటారు. ఏదైనా కొత్తది స్టార్ట్ చేయాలి అన్న ఆలోచన ఉంటుంది అనమాట. ఆ నక్షత్రానికి ఉన్న క్వాలిటీ ఏంటి అని అంటే ఏదైనా సరే కొత్తది స్టార్ట్ చేస్తే చాలా మంచిది. ఓకేనా? అంటే బిజినెస్కి సంబంధించింది కావచ్చు, లేకపోతే మీరు అప్పు తీర్చడానికి అనేది కావచ్చు, లేకపోతే మీరు బంగారాన్ని అప్పు నుంచి విడిపించడానికి అని కావచ్చు, కొనుక్కోవడానికని కావచ్చు, లేదంటే భగవంతుడిని పూజించడానికని కావచ్చు.
బంగారం కొనుక్కోవడం, బ్యూటిఫుల్.
ఏదైనా మొదలు పెట్టాలి అని అనుకుంటే ఒక స్టెప్పింగ్ స్టోన్ అంటాను చూసావా, ఫస్ట్ మొదటి అడుగు వేయాలండి అని అంటే అది ఈ రోజు వేస్తే చాలా మంచిది అనమాట. ఎందుకు అంటే పుష్యమి నక్షత్రాన్ని పరిపాలించేది గురువు. ఓకే, ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారనుకో, వాళ్ళిద్దరూ ఇవ్వవలసిన దానికంటే ఎక్కువ రిజల్ట్స్ ఇస్తారనమాట. అందుకని చెప్పి మనం ఈ రోజు చాలా ఇంపార్టెంట్గా మనం తీసుకుంటాం.
శని నక్షత్రం అయినప్పటికీ గురువు అది అది దేవతగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును. అవును.
సో అద్భుతంగా ఒక్క వివాహాది కార్యక్రమాలకి మాత్రమే దీన్ని వినియోగించారు తప్ప మిగతా అన్నిట్లకి వినియోగిస్తారనేది వింటాం.
అవును. అవును. అవును.
ఈ గురు పుష్యమి యోగం వచ్చినప్పుడు కొత్త పనులు ఏవైనా స్టార్ట్ చేసుకోవచ్చు, ఇక ఆ ముహూర్తం చూసుకోవాల్సిన అవసరం లేదు అని అంటారు.
అవును.
మరి ఏమేమి పనులు మొదలు పెట్టుకోవచ్చు?
మీరు బిజినెస్ కోసం ఏదన్నా అంటే కొత్తగా వెంచర్ స్టార్ట్ చేయాలని అనుకోవడము, లేదు ఎక్స్పాండ్ చేయాలనుకోవడం, అసలు బిజినెసే మొదలు పెట్టాలనుకోవడం, లేదు అంటే కనుక అసలు ఇంట్లో ఉన్న బాధలు అన్నిటికీ కూడా చెక్ పెట్టాలనుకోవడం, లేదు ఇలాంటి బాధలు ఏమి ఉండకూడదు అని చెప్పి గట్టిగా నిర్ణయించుకోవడం.
Wow,
ఎవరు తీరుస్తారులే, ఎవరు ఎవరు తీరుస్తారు, ఎవరు అరుస్తారు అనుకుంటారు. కాదు, మనమే తీర్చుకుంటాం, మనమే చూసుకుంటాం మన ఇంట్లో బాధలు.
correct
మన ఏం ఎందుకు మనం తొందరగా సొల్యూషన్ ఇవ్వగలుగుతాం, మన ఇంట్లో ఏంటి సమస్య అనేది మనకు ఖచ్చితంగా తెలుసు.
correct
దానికి సొల్యూషన్ ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే గురువు ద్వారా వస్తుంది అనమాట.
right.
అసలు గురువుకి ఇంపార్టెంట్ పాదాలు అని మనం చెప్పుకుంటాం. ఎందుకు నిర్గుణ మఠంలో మీరు గాణగాపురంలో కూడా నిర్గుణ మఠంలో పాదాలు ఉంటాయి. ఫస్ట్ ఆయన పాదాలు ఎందుకు ఇచ్చారు అని అంటే అవి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆ పాదాలు గట్టిగా పట్టుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా కూడా తీరిపోతాయి. ఎంతమంది గాణగాపురం వెళ్ళి మా ప్రాబ్లమ్స్ అన్నీ తీరుతున్నాయండి, అసలు ఆహ్, గాణగాపురం వెళ్ళినప్పుడు మొన్న కూడా ఒకళ్ళు చెప్పారు. ఇప్పటి వరకు మా ప్రాపర్టీ ఇష్యూ తేలలేదండి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది.
బా
ఆహ్, అక్కడికొచ్చి మనం వెళ్ళిన తర్వాత మనం అక్కడ ఉండి అన్నదానం చేసామన్నమాట. వాళ్ళ పేరు పైన. రిజిస్ట్రేషన్ అయిపోయింది వాళ్ళకి.
బాబా, ఎక్కడ పాతికేళ్ళు, ఎక్కడ
అసలు ఎవరు ఆ! ఎక్కడ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి. అసలు వాళ్ళు చెప్తే నాకు ఆశ్చర్యం అనిపించిందనమాట. వాళ్ళు కాల్ చేసి, అమ్మ మొన్ననే మే మేము వెళ్ళాము, మాకు రిజిస్ట్రేషన్ అయిపోయింది అని చెప్పి చెప్పారు. వా అసలు మనం ఊహించలేమన్నమాట. ఇంత తొందరగా చేస్తాడా భగవంతుడని మనకి డౌట్ వస్తుంది. అయితే గురువుకున్నదేంటి అనంటే ఎలాంటి వాళ్ళనైనా కూడా అక్కున చేర్చుకోవడం. మనం ఒక్కటే ఒక్కటి చేయాల్సింది ఏంటి అంటే ఇదివరకు ఏమైనా మిస్టేక్స్ చేసామా? ఆ మిస్టేక్స్ మళ్ళీ చెయ్యము అని చెప్పి ఆయనకు మాట ఇవ్వడము. ధర్మమైన మార్గంలోనే మేము నడుస్తాం స్వామి, దిక్సూచివి నువ్వే అని చెప్పి ఆయనకు చెప్పడం అనేది ఇంపార్టెంట్.
తప్పకుండా అన్యథా శరణం నాస్తి అని అనమంటున్నారు.
అంతే.
<laughs> రైట్ అక్క, ఇక రెమెడీ కూడా చేసుకోవచ్చు ఫర్ the బ్లాకేజెస్ అని చెప్పారు కదా, ఏ రెమెడీ చేయమంటారు ఆ రోజున?
<laughs> హ్మ్. ఇప్పుడు నేను చెప్పే రెమెడీ మీకు బిజినెస్ స్టార్ట్ చేయడానికి గానీ, బిజినెస్ డెవలప్‌మెంట్‌కి కానివ్వు, లేకపోతే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవడానికి, ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండడానికి, అలాగనే పిచ్చి ఖర్చులు అయిపోతున్నాయండి, డబ్బులు వస్తున్నాయి కానీ మాకు అసలు ఏం ఖర్చు అవుతుందో మనకు తెలియదండి అని అనుకున్న వాటికి అన్నిటికీ కూడా ఈ రెమెడీ చాలా బాగా పనిచేస్తుంది. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే పదకొండు ఆహ్, రూపాయలు అంటే అది వన్ రూపీ కాయిన్స్ కావచ్చు, లెవెన్ కాయిన్స్ ఉండాలన్నమాట. ఫైవ్ రూపీ కాయిన్స్ కావచ్చు, ఆహ్, టూ రూపీ కాయిన్స్ అయినా కూడా కావచ్చు. అవి చక్కగా తీసుకోండి. అయితే నేను మాత్రం ఎక్కువగా వన్ రూపీకి ఫైవ్ రూపీస్కి ఇంపార్టెన్స్ ఇస్తాను.
ఓకే,
ఎందుకు అనంటే మనకి సరి సంఖ్య ఎక్కడ కూడా ఉండకూడదు, ఎప్పుడు కూడా బేస్ సంఖ్య ఉండాలన్నమాట, ఆడ్ నెంబర్ ఉండాలి, ఈవెన్ కాదు.
బేస్ ఆడ్ నెంబర్ ఉండాలి, ఈవెన్ కాదు.
సో ఇట్లా మీరు వన్ రూపీ కాయిన్స్ తీసుకుంటేనే మీకు అది వస్తుంది.
రైట్,
అలాగే మరి ఫిఫ్టీ ఫైవ్ అంటే ఇప్పుడు మనం లెవెన్ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ అవుతాయి.
అవును ఫిఫ్టీ ఫైవ్
ఫిఫ్టీ ఫైవ్కి చాలా మంచి సిగ్నిఫికెన్స్ ఉంది మనకి న్యూమరాలజీలో.
న్యూమరాలజీలోనా? పేరు పెడతారా ఫిఫ్టీ ఫైవ్లో మీరు?
ఫిఫ్టీ ఫైవ్లో మనం పేరు పెట్టాము, ఫిఫ్టీ ఫైవ్లో పెట్టాము.
పేరు పెట్టరా?
మేనిఫెస్టేషన్స్ చేస్తాం మనం ఏదైనా
అచ్చా, ఓకే. హయ్యర్ వాల్యూకి ఇవ్వరాక పెట్టరా అంతంత వాల్యూలు?
హయ్యర్ వాల్యూస్ మనుషులకు అవసరం లేదు, ఏదైనా బిజినెస్కి సంబంధించిన వాటికైతే మనం ఎయిటీ సిక్స్లో కూడా పెడతాం.
బిజినెస్ అవచ్చు. బ్యూటిఫుల్. బా <laughs>
<laughs> నెంబర్ ఎయిటీ సిక్స్లో కూడా చాలా బాగుంటుంది అనమాట.
Right
Seventy seven eighty six five సిరీస్లో బాగుంటుంది.
రైట్ రైట్
అయితే ఇక్కడ మనం డబల్ ఫైవ్ని తీసుకుందాం మేనిఫెస్టేషన్కి తగ్గట్టుగా. లేదు అంటే eleven is also important number. అంటే ఒక నెంబర్ డబల్ అయితే కనుక ఆ నెంబర్కి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది అని మనం చెప్పుకున్నాం కదా. One one eleven five five.
right.
మీరు ఏం చేస్తారంటే ఒక రెడ్ కలర్ బట్ట తీసుకోండి, ఎర్ర రంగు బట్ట తీసుకొని చక్కగా అందులో ఈ కాయిన్స్ అన్ని వేసేసి పూజ రూమ్లో మీరు ఏం చేస్తారు అని అంటే గురుపుష్యమి యోగం రోజే అంత గోల్డ్ అంత సిల్వర్ మార్నింగ్ టెన్ ఓ క్లాక్ కల్లా వెళ్ళి తెచ్చేసుకోండి.
కొనుక్కోమంటారా?
ఆ కొనుక్కోండి, చాలా మంచిది కదా కొనుక్కుంటే.
బా బ్యూటిఫుల్. తగ్గింది కదా కొంచెం గోల్డ్ ఒక్క
ఆ చిన్న ఇంతింతగా కొనండి, ముద్ద బంగారం మేము వస్తాము రేపు పొద్దున్న అని చెప్పి కంసాల దగ్గరైనా సరే కొంచెం ఇంత ఇవ్వమని చెప్పి చెప్పండి, వాళ్ళు ఇస్తారు మీకు.
అంటే
జస్ట్ ఇట్లా ప్రెస్ చేసి ఇస్తారు పేపర్ లాగా కావాలి అని అంటే.
ఎంత ఉంటుంది అది? ఓ వెయ్యి రూపాయలు.
వచ్చేస్తుందా?
ఆహ్, మాక్సిమం ఇప్పుడు ఆహ్, గ్రామ్ వచ్చేసి ఫైవ్ సిక్స్ థౌసండ్ అనుకో.
చెప్పండి.
అంటే మీరు ఒక వెయ్యి రూపాయలు అంటే దాంట్లో ఎంత వస్తుంది? ఇంత చిన్నగా వస్తుంది.
వస్తుంది ఎంతో కొంత.
ఎంతో కొంత.
అంటే నేను నా ఉద్దేశం ఏంటంటే వెయ్యి రూపాయలకైనా ఇస్తారా అని.
ఆ! ఇస్తారు. ఇస్తారు.
ఓకే,
కంసాల వాళ్ళైతే కొంచెం కట్ చేసి ఇస్తారు.
ఇస్తారు.
రేణు అంటారు. అలా అయినా ఇస్తారు. అలాగే మీరు సిల్వర్ కాయిన్ కూడా తీసుకొచ్చుకోండి.
సిల్వర్ కాయిన్ ఎంత ఉండదు.
సిల్వర్ కాయిన్ కూడా ప్లెయిన్ది ఉంటే చాలా మంచిది. లేదు లక్ష్మీదేవిది అది ఉందంటే ఓకే. No problem. తీసుకొచ్చి ఆ కాయిన్స్‌లోనే ఆ సిల్వర్ కాయిన్‌ను ఈ బంగారం వేసేసి అక్కడ మూట కట్టేసి దేవుడి రూమ్‌లోనే ఉంచండి.
ఒకవేళ అది కూడా కొనే పరిస్థితి లేదు అనే వాళ్ళ కోసం అయితే ఏం చెప్తారు?
లే నేచర్ మనని వదలదు. <laughs> ఏం చేయాలి అని అంటే గనక ఆహ్, ఆహ్, సిల్వర్ కాయిన్ ప్లేస్‌లో ఏమో తెల్ల బియ్యము. ఓకే. White rice. ఆహ్, బంగారం దగ్గరేమో బంగారం మనం కొనలేము అంత పరిస్థితి మనకి లేదు అంటే గనక పసుపు కొమ్ము.
అబ్బా, తెచ్చుకోమంటారా, వేయమంటారా?
నే అది. ఆ! పెట్టేసేయండి. పెట్టేసేసి మూట కట్టేసి అక్కడే దేవుడి దగ్గర ఉంచండి. ఉంచిన తర్వాత మీతో ఏమేం మీరు ఏమేం పూజ చేయగలుగుతారో అన్నీ చేసుకోండి. ఇక్కడ ప్రధానంగా చేయాల్సింది ఏంటి అనంటే సాయంత్రం కూడా పూజ చేసుకోవాలి.
ఇది నాలుగింటి లోపే ఉంది గురు పుష్యమి యోగము.
హ్మ్.
ఇప్పుడు మీరు చెప్పిన రెమెడీ పొద్దున్న చేసేయచ్చా?
పొద్దున్న చేసేసుకోవచ్చు.
రైట్.
రెమెడీ పొద్దున్నే చేసేసుకోండి. పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం కూడా చేసుకోండి.
అంటే దీపారాధన.
సాయంత్రం ఆరింటికి దీపారాధన చేసి అమ్మవారిది లక్ష్మీ అష్టోత్తరం కానివ్వు, మహాలక్ష్మి అష్టకం కానివ్వు, లేదు అంటే కనుక కనకధార స్తోత్రం కానివ్వు తప్పకుండా చదువుకోండి.
ఓకే
చదివేసిన తర్వాత సెవెన్ సెవెన్ థర్టీ కల్లా తీసుకొని మీరు బీరువాలో పెట్టేసుకోండి.
ఓకే
లేదు అంటే కనుక మీరు ఎక్కడైతే బిజినెస్ చేస్తున్నారో ఆ డ్రాలో కూడా మీరు వేసుకోవచ్చు అనమాట.
రైట్, ఇలా చేయొచ్చు. ఈ ప్రశ్న ఎందుకు అడుగుతున్నారో తెలియట్లేదు. పీరియడ్స్ లో ఉన్నప్పుడు చేసేచ్చా ఇది అని మొన్న కూడా లాస్ట్ టైం కూడా అడిగారు. దేవుడి దగ్గర ఉన్నది ఎట్లా చేస్తాము అనేది కామన్ విషయం కదా.
అస్సలు పొరపాటును కూడా చెయ్యొద్దు. అసలు అవన్నీ ముట్టుకోవద్దు ముందు మెయిన్.
ఆబ్వియస్లీ
అట్లాంటివి ఏమి ఆలోచనే రావద్దు మనకి. అర్థమైందా?
రైట్, చేయకూడదు.
మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు వెయిట్ చేద్దాము, అప్పుడు రాకుండా ఉండేటట్టు చూసుకోవాలని చెప్పి దండం పెట్టుకోవడమే అంతే.
ఒకవేళ ఆ ఇంటి యజమానురాలు ఒకవేళ ఉంటే గనక వాళ్ళ హస్బెండ్ కానీ పిల్లలు కానీ చేయొచ్చా?
పక్కన కూర్చుంటేనే, వాళ్ళు ఒకవేళ కలిపేసుకుంటే అస్సలు కుదరదు.
కలిపేసుకుంటే కుదరదు, కుదరదు.
పక్కన కూర్చుంటేనే చేయాలి.
రైట్. ఒకవేళ మిస్ అయితే మరి ఆల్టర్నేటివ్ మళ్ళీ ఈసారి వచ్చినప్పుడేనా?
మళ్ళీ ఈసారి వచ్చినప్పుడే నేచర్కి దండం పెట్టుకోవడమే.
రైట్.
మళ్ళీ ఈసారి ఎప్పుడు మమ్మల్ని కనికరిస్తావు చూడమ్మా అని చెప్పి దండం పెట్టుకోవడం.
దాన్ని ఇంకా అలా మూటను అలా ఉంచేయచ్చాక బియ్యము అవి ఉంటాయి కదా, పర్వాలేదా?
ఉంచేసుకోవచ్చు. బియ్యం అవి ఉంటే గనక మీరు కొంచెం ఒక కర్పూరం బిళ్ళ, రెండు కర్పూరం బిళ్ళలు వేసుకోండి.
ఎన్నాళ్ళు అలా ఉంచమంటారు?
ఉంచండి, ఎప్పటికీ ఉంచొచ్చు, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు.
రైట్ రైట్.
ఒకవేళ ఈ సిల్వర్ కాయిన్ గోల్డ్ అయితే కనుక అసలు మీరు తీయాల్సిందే అక్కర్లేదు. ఎప్పుడు కూడా మీ ధనం అనేది వృద్ధి పొందుతూనే ఉంటుందన్నమాట. అది.
యూటిలైజ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా మనవి చేస్తూ కృతజ్ఞతలక. నమస్తే.